Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం ఎగ్ మంచూరియా ప్రిపేర్ చేసుకుందామని. ముందుగా ఈ వీడియోలో వెళ్ళే ముందు ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తూ వెళ్ళిపోతున్నారండి. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే నెక్స్ట్ వీడియోకి కూడా నాకు సపోర్ట్గా ఉంటుంది. ముందుగా మనం ఈ గుడ్లని ఇప్పుడు వచ్చేసి మనము ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇలా ఒక ప్యాన్ పెట్టేసిన తర్వాత ఒక సగం గంట ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకుని వేడి చేద్దామండి ఆయిల్ని. ఇప్పుడు వచ్చేసి ఈ గుడ్లని పగలగొట్టుకొని వేసుకుందాము. ఇలాగనే మొత్తం గుడ్లనల్లా వేసుకోవాలి. నేను వచ్చేసి ఐదు గుడ్లు తీసుకున్నానండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము గుడ్లను వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కొంచెం బాగా కాలాలండి, అప్పుడే మనం కలపకూడదు ఈ గుడ్లని. రెండు నిమిషాలు అలానే వదిలేసి ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మనము చిన్న చిన్న పీసెస్గా ఉండకూడదండి, కొంచెం ఇలా లావు సైజులో మనం పీసెస్గా చేసుకోవాలి. మనం మంచూరియా కదా ప్రిపేర్ చేస్తున్నాం, అందుకని ఇలా మరి అంత సన్నగా కాకుండా ఇలా మీడియం సైజులో ఇట్లా కట్ చేసుకోవాలి అన్నిటినీ. మనము గుడ్లు వేసినాం పడే తిప్పే ఇట్లా కలిపేసినామంటే చిన్నగా పొడి పొడిగా వస్తుంది. అందుకే రెండు నిమిషాలు అలాగే వదిలేసి ఇలా కలుపుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. ఇలా పీసెస్గా చేసుకోవాలండి, చిన్న చిన్న పీసెస్గా చేయకుండా ఇలా దీనిని కొంచెం బాగా వేగనిద్దాం, పచ్చి పచ్చిగా లేకుండా. ఇప్పుడు వచ్చేసి ఒక సగం స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. చూడండి, మనకి అంత సన్నగా కాకుండా అంత లావు కాకుండా మీడియం సైజులో వచ్చేసేసాయి పీసులు అనేటివి.
ఇలా కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇది కొంచెం చల్లారనిద్దాము. ఈ ఎగ్ ఫ్రై అనేది కొంచెం చల్లారనిద్దాము. ఇప్పుడు వచ్చేసి మనం మంచూరియా ప్రిపేర్ చేసుకుందామండి పిండిని. ఇప్పుడు వచ్చేసి సగం గిన్నె మైదా తీసుకుంటున్నాను. మనం కార్న్ఫ్లోర్ బదులు బియ్యం పిండిని ఒక నాలుగు స్పూన్ల బియ్యం పిండిని తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి దీంట్లోకి ఒక సగం స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఒక సగం స్పూన్ కారం వేసుకుంటున్నాను. మనం కలర్ అనేటివి ఏమి యూజ్ చేయడం లేదు దీంట్లో. ఇప్పుడు వచ్చేసి కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం కలుపుకోవాలి పిండిని మొత్తాన్ని. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి మొత్తం. మరీ అంత గట్టిగా కాకుండా అంత లూజ్ కాకుండా ఇలా మీడియం సైజులో మనం కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఏమి ఉంటలు ఉంటలు లేకుండా మనం నీట్గా కలుపుకోవాలి. మనం ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత స్టవ్ స్టవ్ వెలిగించి ఒక బౌల్లో పెట్టి ఆయిల్ అనేది వేడి చేసుకోవాలండి. మనకు ఆయిల్ అనేది వేడైందండి. ఇప్పుడు వచ్చేసి ఈ గుడ్డు ఉంది కదా, ఒక పీస్ని తీసుకొని మనము మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ మైదా బియ్యం పిండి అంతా, ఈ పిండి నుంచి మనం ఆయిల్లో వేసుకోవాలన్నీ. ఇలా అన్నిటినీ వేసేసుకోవాలి మనము. మనం ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి వేయించుకోవాలండి మనము. ఇలా తిప్పేసుకోవాలి అన్నిటినీ. దీనిలోనే వేగనిద్దాం ఒక రెండు నిమిషాలు. మనకి ఈ కలర్లో వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి అన్నిటిని తీసేసుకుందాము. తీసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. ఈ మిగతా ఉన్నాయి కదా, మిగతా పిండిని కూడా సేమ్ అలాగనే వేయించుకోవాలి. సేమ్ మిగతాని కూడా సేమ్ పిండిని కూడా ఇలాగనే వేసేసుకుందాం అన్నిటినీ.
ఇలా మనం అన్నిటిని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఆమ్లెట్ ఈ పెంకని పెట్టేసి స్టవ్ వెలిగించుకొని పెట్టుకోవాలండి. పెట్టుకొని ఒక సగం గంట ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని కొంచెం వేడి కానిద్దాము మనము. మనకు ఆయిల్ అనేది వేడైపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు అండి, ఇలా సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఇవి కొంచెం వేగనీయాలి దొరగా. మనకి ఇలా వేగాక ఒక సగం స్పూన్ కారం వేద్దామండి. మనం ఆల్రెడీ పిండిలో వేసాం కదా, అందుకోసం ఒక సగం స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని కలుపుకుందాము. ఇలా వేసాక మనం ఫ్రై చేసుకున్నాము కదండి, అన్నిటిని వేసేసుకొని కలిపేసుకోవాలి. అన్నిటిని వేసుకొని ఇలా కలిపేసుకుందాం మొత్తం. ఇలా మనం మొత్తం కలుపుకున్నాక కొంచెం నిమ్మరసాన్ని కూడా పిండుకుందాము. పిండేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. మనకు ఎగ్ మంచూరియా అనేది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం మనము. ఎగ్ మంచూరియా అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Subscribe చేయడం మర్చిపోవద్దండి.